అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. నేను 2007 నుంచి PSSMతో నా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించాను. సో డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం టాపిక్ గురించి మాట్లాడబోతున్నానంటే వృక్ష జగత్ గురించి మాట్లాడబోతున్నాను. సో మనందరికీ తెలుసు, PSSM ద్వారా పత్రిజీ మనకు అందించినటువంటి ఆశయాలు ఏంటి అంటే ధ్యాన జగత్, అహింస శాకాహార జగత్, పిరమిడ్ జగత్. సో వీటి కోసం ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. సో పత్రిజీ 40 సంవత్సరాలుగా ఎంత అద్భుతంగా వారు వర్క్ చేశారో, వారు కాంట్రిబ్యూట్ చేశారో, పత్రిజీని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా మరి ధ్యాన జగత్, అహింస శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కోసం విశేషంగా మనం కృషి చేస్తున్నాం. సో కానీ దానితో పాటుగా మనం చేయాల్సిన ఇంకొక ముఖ్యమైన ప్రాజెక్ట్ ఏంటి అంటే వృక్ష జగత్. మనం లాస్ట్ టైం చూసాము, మన సమ్మర్లో ఎండలు ఎంత తీవ్రంగా ఉన్నాయో, ఎంత భయంకరంగా ఉన్నాయో. సో ఆ ఎండలకి ఎంతమంది మనుషులు, ఎన్ని జంతువులు ఎంతగా ఇబ్బందికి గురయ్యారో మనందరికీ తెలుసు, మనందరం చూసాం, ఎక్స్పీరియన్స్ చేసాం. కాబట్టి ధ్యాన జగత్తో పాటు వీటన్నిటితో పాటుగా వృక్ష జగత్ అనే మరొక ఒక గొప్ప బాధ్యతని, ఒక గొప్ప ఆశయాన్ని మనం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. సో మనందరం కూడా కోట్ల సంఖ్యలో వృక్షాల్ని మనం, మొక్కల్ని నాటాలి, ఆ మొక్కల్ని సంరక్షించాలి, వాటిని మహావృక్షాలుగా ఎదిగేందుకు మన వంతు కాంట్రిబ్యూషన్ మనం చేయాల్సినటువంటి బాధ్యత, సమయం ఇది. ఒకానొక సందర్భంలో పత్రిక చెప్పారు, సార్ ఏమన్నారంటే PSSM యొక్క లక్ష్యం ఏంటి అంటే భూమాత మొహం మీద చిరునవ్వుని చూడడము, అదే PSSM యొక్క లక్ష్యం అని చెప్పారు. మరి భూమాత మొహం మీద చిరునవ్వును చూడడమే PSSM లక్ష్యం అయినప్పుడు అది కేవలం ఒక ధ్యానం ద్వారానో, అహింస శాకాహారం ద్వారానో, పిరమిడ్స్ నిర్మించడం ద్వారానో మాత్రమే కాదు, కోట్ల స్థాయిలో మనం మొక్కల్ని నాటాలి, మహావృక్షాలుగా ఎదిగేందుకు మనం సహాయం చేయాలి, వృక్షాలతో ఈ పుడమి తల్లిని పులకరింప చేయాలి. సో అప్పుడే భూమాత మరింతగా సంతోషపడుతుంది. సో ఇది చాలా చాలా అతి ముఖ్యమైనటువంటి సమయం. సో ఇప్పుడు చాలా అత్యవసరమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. ఆల్రెడీ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారు అండ్ టీమ్ ఎంతో విశేషంగా గత 1 ఇయర్గా ఈ ప్రాజెక్ట్ కోసం వాళ్ళు కృషి చేస్తున్నారు. ఎన్నో స్కూల్స్కి వెళ్ళారు, కాలేజెస్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళకి మెడిటేషన్తో పాటుగా మొక్కలు ఎందుకు నాటాలి, సో ప్రకృతి గురించి, పర్యావరణం గురించి, వృక్ష జగత్ గురించి, వృక్షో రక్షతి రక్షిత మనందరికీ తెలుసు. సో వృక్షాల్ని మనం రక్షిస్తే ఆ వృక్షాలు మళ్ళీ తిరిగి మనల్ని రక్షిస్తాయి. కాబట్టి ఆ మొక్కల్ని నాటడం వెనక ఉండే ప్రయోజనాల గురించి అక్కడ ఉన్నటువంటి నేటి బాలలే రేపటి పౌరులు, సో ఆ భవిష్యత్ పౌరులకి బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ టీం అందరూ వెళ్ళి చక్కని అవేర్నెస్ని, ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి ఇస్తూ, పిల్లల్ని ఇన్స్పైర్ చేస్తూ, వాళ్ళకి అందరికీ కూడా అక్కడ ఉన్న టీచర్స్కి, స్టూడెంట్స్కి మొక్కల్ని డొనేట్ చేస్తున్నారు. సో వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు ఆ దిశగా. అలా ఇప్పటికే కొన్ని వేల స్థాయిలో ఇంకా చెప్పాలంటే లక్షల స్థాయిలో వాళ్ళు ఈ ప్రాజెక్ట్లో ఎన్నో మొక్కల్ని పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఇక ముందు కూడా కోట్ల స్థాయిలో మరి ఈ ప్రాజెక్ట్ కోసం వర్క్ చేయడానికి వాళ్ళు ఎంతో డెడికేటెడ్గా, ఎంతో కమిటెడ్గా ఉన్నట్టుగా నేను గమనించాను. సో నేను ఇక ముందు నా వంతుగా బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్తో కలిసి నేను ఎంత వీలైతే అంతగా వర్క్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి, సో కాంట్రిబ్యూట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో అలాగే మనకి పరిణిత పత్రి గారి ఆధ్వర్యంలో PSSM swag, save water and go green, so madam కాన్సెప్ట్లో కూడా ఈ మొక్కలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ గురించి మేడం చాలాసార్లు మాట్లాడారు. సో కాబట్టి మనందరం కలిసి మనం చేస్తున్న ధ్యాన ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు వృక్ష జగత్ కోసం కూడా, మొక్కల్ని నాటడం కోసం, వాటిని మహావృక్షాలుగా ఎదగడం కోసం కూడా మనందరం వర్క్ చేద్దాం. ప్రపంచ వ్యాప్తంగా లక్షల మంది పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారు. మనందరం గనక కొంత సమయాన్ని ఈ ప్రాజెక్ట్ కోసం కూడా కేటాయించగలిగితే కోట్ల సంఖ్యలో మనం అనతి కాలంలోనే, అతి తక్కువ సమయంలోనే మనం వృక్ష జగత్ని తప్పకుండా చేసుకోవచ్చు. కాబట్టి నేను ప్రతి పిరమిడ్ మాస్టర్ని కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మొక్కల్ని పెంచాల్సిన బాధ్యత, సమయం ఇది. అత్యవసరమైనటువంటి సమయంలో మనం ఉన్నాము. సో కాబట్టి మనందరం కూడా ఈ ప్రాజెక్ట్ కోసం వర్క్ చేద్దాము. వృక్షాలతో అద్భుతంగా ఈ పుడమిని మనం పులకరింపచేద్దాం. ఎన్లైటన్మెంట్ అంటే బాధ్యత. సో ఒక వ్యక్తి ఎంతగా జ్ఞానోదయం పొందితే అంతగా ఈ సమాజం పట్ల, ఈ ప్రపంచం పట్ల, ప్రకృతి పట్ల బాధ్యత తీసుకుంటాడు. Enlightenment is directly proportional to responsibility. So ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఈ సమాజం పట్ల, ప్రకృతి పట్ల అన్ని కోణాల్లో ఉండాలి. కాబట్టి మనం మొక్కల్ని పెంచడాన్ని కూడా ఒక అత్యవసరమైన బాధ్యతగా, అతి ముఖ్యమైన బాధ్యతగా మనం తీసుకుందాం. విశేషంగా మనందరం కూడా ఈ ప్రాజెక్ట్లో కృషి చేద్దాం, పని చేద్దాం, కాంట్రిబ్యూట్ చేద్దాం. వృక్ష జగత్ని అతి తక్కువ సమయంలో మనం సాధిద్దాం. Thank you, dear friends. Thank you so much.